నమస్తే, welcome to KVR NEWS 9. శావల్యాపురం మండలం కనుమర్లపూడి వద్ద సోమవారం సాయంత్రం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో కారుమంచి గ్రామానికి నలుగురు మృతి చెందారు. మారేళ్లవారిపాలెం గ్రామానికి చెందిన ఒకరు మృతి చెందారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న మృతదేహాలను మంగళవారం ఉదయం ప్రభుత్వ chief whip senior MLA GV Anjaneyulu సందర్శించి మృతదేహాలకు పూలమాలతో నివాళులర్పించారు. మృతుల కుటుంబాలను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. రోడ్డు ప్రమాదంలో నలుగురు దుర్మరణం పాలవటం బాధాకరమన్నారు. మరణించిన వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థించారు. మృతుల కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని తెలిపారు. శివశక్తి లీల అండ్ అంజన్ ఫౌండేషన్ నుండి మృతుల కుటుంబాలకు ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.